ఓం నమో వెంకటేశాయ నమః. మేము తిరుపతికి లిటరల్లీ 7 ఇయర్స్ తర్వాత వెళ్తున్నామండి. సో చాలా చేంజెస్ వచ్చేసాయి. మేము అప్పటికి వెళ్ళినప్పుడు ఇప్పుడు చాలా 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 చేంజెస్ వచ్చేసాయి కదా. సో ఫస్ట్ మేము ఎలా వెళ్ళాలా అనుకున్నాం, సడన్ ట్రిప్ అనమాట. సో మేము ట్రైన్స్ ఏం బుక్ చేసుకోలేదు. ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనుకుంటుంటే మాకు APSRTC ద్వారా బుక్ చేసుకున్నాము. మాకు చాలా ఈజీగా అయిపోయింది. దర్శనం ప్లస్ ట్రావెలింగ్ మొత్తం వాళ్ళే చూసుకుంటారనమాట. రిటర్న్ జర్నీ మాత్రం మేము ట్రైన్కి మళ్ళీ బుక్ చేసుకున్నాము. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళినాక మాకు రూమ్స్ అలాట్ అయిపోయాయి. అంత రూమ్స్ అలాట్ అయ్యే లోపు మేము తలనీలాలు ఇచ్చుకున్నాము. తర్వాతకి ఫ్రెష్ అయిపోయి రూమ్ అలాట్ అయిపోయింది, రూమ్కి వచ్చేసాం. తర్వాతకు ఇంకా దర్శనం మాకు ఈవినింగ్ 4కి ఉండిందనమాట. సో రూమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవి 50 రూపీస్ రూమ్స్. నాకు అంత ఐడియా లేదు సో లాస్ట్ టైం అప్పుడు వెళ్ళినప్పుడు, కానీ ఇప్పుడు వెళ్ళినాక చూస్తున్నాను కదా, చాలా మంచిగా అనిపించాయి. ఇంత తక్కువ రేట్కి ఇంత నీట్నెస్ అనేది ఎక్కడ కూడా ఉండవు రూమ్స్ మాత్రము. నాకు చాలా మంచిగా అనిపించాయి. ఉత్తి టూర్స్కి ఎక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం 1000 1000 ప్లస్ పెట్టి ఉంటుంటాము. అదే ఇక్కడ మాత్రం 50 రూపీస్కి ఇంత ఫెసిలిటీస్ ఉన్న రూమ్స్ ఇచ్చారు. చాలా మంచిగా అనిపించింది. మేము దర్శనం తర్వాత మళ్ళీ ఇంకా బస్సెస్ ద్వారానే మనకు అన్నీ కూడా పాపనాశనం అవన్నీ కూడా చూపిస్తారు కదా, అందులోనే వెళ్ళిపోయామన్నమాట. ప్రైవేట్వి కూడా చూపిస్తామన్నారు, అవి రేట్ ఎక్కువ అయిపోయాయి. ఫస్ట్ మేము దాంట్లోనే వెళ్దాం అనుకున్నాము, మాకు బస్సు ఉందే తెలియదు. ఫస్ట్ అక్కడ చూస్తూ ఉంటే మాకు బస్ కనిపించింది. అడిగితే అవును ఇలా వెళ్తాయన్నారు. సో మేము బస్కే వెళ్ళిపోయామన్నమాట. చాలా ఫ్రీగా కూడా అనిపించింది. ఫస్ట్ బస్సులో అయితే మేము తప్ప ఇంకెవరు లేరు. మిగతా దాంట్లో మాత్రం వేరే వాళ్ళందరూ వచ్చేసారు. ఘాట్ సెక్షన్స్ మాత్రం మామూలుగానే ఉన్నాయని నాకేం పెద్ద భయం అనిపించట్లేదు. చిన్నగా ఉన్నప్పుడు అయితే కొంచెం భయపడే వాళ్ళం కదా ఘాట్ సెక్షన్స్ అంటే. ఇప్పుడేం భయం లేదు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. రష్ కూడా నార్మలే ఉండే మేము వెళ్ళినప్పుడు. ఎంతమంది ఉంటారో అందరు భయపెట్టించేవాళ్ళు అనమాట, వన్ డే వన్ డే పడుతుందని. మాకు మాత్రం వెంకటేశ్వర స్వామి మాత్రం మంచిగా తీసుకెళ్ళారు అనమాట. కానీ ఇక్కడ చూడండి బస్సులో మాత్రం ఎంత రష్ ఉన్నారో. ఇది వేగమాంబ దగ్గర అనమాట. సేవా సదన్కి వేగమాంబకి వెళ్ళే రూట్లో అది అనమాట. మేము రూమ్కి వెళ్ళాలంటే దాంట్లో వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రష్కి వెళ్ళలేదన్నమాట. కానీ ఇక్కడ చూడండి నేచర్ ఎంత బాగుందంటే బా, నాకు తెలిసి అందరికీ తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ కుదరదు.
కదా, ఏం చేస్తాం, ఉన్న దాంట్లోనే సంతోషపడాలి. మనకు ఆ భాగ్యం మనం దొరికింది. మేము మ్యూజియం వెళ్దాము కానీ మ్యూజియం అనేది క్లోజ్ అయి ఉందండి. అది 3 ఇయర్స్ నుంచి వర్క్స్ నడుస్తున్నాయంట. సో క్లోజ్ ఉంది, మాకు తెలియదు. అది అయిపోయినాక మళ్ళీ మేము ఈవినింగ్ ఊరికే ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఆలయం ప్రాంగణంకి వచ్చేసాము. అక్కడ దేవుని ఊరేగింపు జరుగుతుంది. మమ్మీ డాడీ ఏమో మళ్ళీ వరాహదేవునికి దర్శనం చేసుకున్నాం ఊరికే ఉండే బదులు అని చెప్పి వెళ్ళిపోయారు. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఊరికే కూర్చొని అంతా చూస్తూ ఉన్నాము. అప్పుడే ఇది వెళ్ళింది, అయ్యో ఇది ఉన్నా తెలిసింటే మనం కూడా ముందుకు వెళ్ళే వాళ్ళం కదా అనుకున్నాం అనమాట. ఇంకా సర్లే ఇక్కడి నుంచన్నా చూద్దామని చెప్పి మేము ఇక్కడే ఉండి ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా భగవంతుని స్మరణలో చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపించిందంటే, మనం అక్కడికి వెళ్ళడం కన్నా భగవంతుని నా దగ్గరికి వస్తున్నారేమో అన్న ఫీలింగ్ మాత్రం చాలా హైగా ఉండింది ఆ రోజు. చాలా అంటే చాలా నాకు చాలా సంతోషం అనిపించింది. ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత నేను వెళ్ళాను. నాకు అప్పుడు అంత గుర్తులేదు అనమాట. యాక్చువల్గా నాకు మొక్కు ఉండింది, ఆ మొక్కు తీర్చుకోవాలని చెప్పి చూస్తున్నాను కానీ ఆ టైం రాలేదు. ఏ టైంకి భగవంతుడు పిలుస్తాడో అప్పుడే మనం వెళ్ళాల్సి ఉంటుంది కదా. దానికోసమే నేను భగవంతుడి పిలుపు కోసం వెయిట్ చేశాను. ఫైనల్గా ఆయన పిలుచుకున్నాడు. ఆయన మొక్కును కూడా నేను తీర్చేశాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. చూడండి, భగవంతుడు అక్కడ ఉన్నా కూడా నా ముందే వచ్చి నా కోసం వచ్చారని అనిపించింది. చాలా సంతోషంగా భగవంతుని దర్శనం జరిగిందనమాట. మేము 300 రూపీస్ది వెళ్ళాము స్పెషల్ దర్శనం లాగా. 3 అవర్స్ పట్టింది, 3-4 అవర్స్. మనం కొంచెం అక్కడక్కడ ఆగుకుంటూ వెళ్తే కొంచెం లేట్ అవుతుంది. ఏం లేకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం 3 అవర్స్ అండి ఈజీగా, అంతే. అంతకన్నా మ్యాక్సిమం ఎక్కువ పట్టదు. కంపార్ట్మెంట్స్ దాన్ని బట్టి కొంచెం అటు ఇటు అనేది అవుతుంది. ఇంకా మళ్ళీ వేగమాంబ దగ్గర సైడ్ కానీ వచ్చేసాము. అక్కడ కూడా అన్నప్రసాదం చాలా బాగా చేస్తారనమాట. ఖచ్చితంగా తినాలన్నమాట. ఇక్కడ మాత్రం bus facilities route A, route B అనేటివి ఉంటాయి. అవి చూసుకొని అక్కడ ఉన్న వాళ్ళకి అడిగి ఎక్కండి. వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు, మనం అడిగిన అడగకపోయినా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనకేం భయం అనిపించదు అనమాట. మీకు ఎక్కడ పోయినా మీరు కొన్ని మీ ఉండే ఏరియా, సిఆర్ఓ ఆఫీస్ అవి గుర్తు పెట్టుకుని మీరు అక్కడి నుంచి వచ్చేసినా మీకు పెద్ద ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. చాలా ఈజీగా దర్శనము, మీరు అక్కడ స్టే అనేది ఈజీగా చేయొచ్చు. నేను చెప్తున్నా కదండి, మేము 7 ఇయర్స్ తర్వాత వెళ్తున్నా. నేనైతే మా అమ్మ అయితే చాలా భయపడింది.
ఎలా వెళ్ళాలి అసలుకి, మనం ఏం బుక్ చేసుకోలేదు, ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అందరిని అడుగున్నాం. లాస్ట్కి మాకు APSRTC నుంచైనా వెళ్ళొచ్చు, TSRTC నుంచైనా వెళ్ళొచ్చు అంటే APSRTC నుంచి ఇంకా మాకు టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మేము దానికి చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మాకు మాత్రం దర్శనం అన్నీ మంచిగా జరిగాయి. కొంచెం చిన్న చిన్నగా షాపింగ్ చేసుకున్నాము. నేను పెద్ద వ్లాగర్ ఏం కాదు కాబట్టి నేను మామూలుగానే వీడియోస్ తీస్తానండి. మేము స్నాప్స్లో పెడతాం కదా, అట్లా తీస్తాను, అంతేగాని స్పెషల్గా ఏం తీయను. నాకెందుకు ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేసుకుందాము, నా హ్యాపీనెస్ని కొంచెం షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళారు మా డాడీ ఫాదర్ వాళ్ళు. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారనమాట రూమ్స్ దొరకడంలో కానీ అకామిడేషన్స్ దగ్గర. ఇంకా దర్శనం కూడా కొంచెం లేట్ అయ్యిందనమాట. మాకు అలా ఏం లేదు, ఎంత సాఫీగా వెళ్ళిపోయామంటే అబ్బా ఎంత సుఖంగా వెళ్ళిపోయాం భగవంతుని దగ్గరికి అనిపించింది. ఇది CRO office దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ నుంచి ఇక్కడంతా కూడా షాపింగ్ చేసుకోవచ్చు మనము. ఎక్కువైతే షాపింగ్ కాంప్లెక్స్లో బాగుంటాయి, ఇక్కడ కూడా మంచిగా ఉంటాయి. నేనైతే ఇక్కడ ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు, రింగ్స్ కొనుక్కున్నాము. అందరికి రింగ్స్ అవి కలర్ పోవంట, సో అవి తీసుకున్నాము. నేచర్ మాత్రం అంత మంచిగా ఉందండి, చాలా మంచిగా అనిపించింది. మీరు ఎన్నిసార్లు తిరుపతికి వెళ్తారు? మ్యాక్సిమం చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎంత మహిమ అండి. ఈసారి నేను కూడా నడుచుకుంటూ వెళ్ళాలని అనుకున్నాను. నేను ఏం కోరుకోలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నడక ద్వారా రావాలి అని అనుకుంటున్నాను, అంతేగాని ఏ కోరికలు అయితే కోరుకోలేదు. ఇంతకుముందు కోరుకున్నాను కానీ ఇప్పుడేం కోరుకోలేదు. ఇంకా భగవంతుడు ఇస్తాడు అని చెప్పి నేను ఇంకే కోరుకోదలుచుకోలేదు కూడా అండి. అప్పుడంటే ఏదో చిన్న, అది చిన్న విషయమే, దానికి నేను కొంచెం కోరుకున్నాను అనమాట, అంతేకాని మ్యాక్సిమం ఎక్కువ ఏం కోరుకోను. ఇంకా ఘాట్ సెక్షన్స్లో నుంచి బస్సెస్ ద్వారా వెళ్ళడము, అక్కడ అన్నీ చూడడము, శిలాతోరణం కానీ అన్నీ మంచిగా అనిపించాయి అన్నమాట. నాకు ఈ ఘాట్ సెక్షన్స్ చాలా మంచిగా అనిపిస్తాయి. చిన్నప్పుడు చాలా భయపడేదాన్ని కానీ ఇప్పుడు ఏం లేదండి, చాలా హాయిగా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుంటుందో. ఎక్కడికో వెళ్ళాలి ఎక్కడికో వెళ్ళాలని అందరూ అంటూ ఉంటారు. చూడండి మనమున్న ఇండియాలోనే ఎంత ప్రకృతిని ఆస్వాదించవచ్చు.
ఇంకో నడక ద్వారా వెళ్తున్నాడు చూడండి. మేము యాక్చువల్గా రిటర్న్ అవుతున్నాము ఇప్పుడు. సో మాకు ఆపోజిట్లో వస్తున్నాడు అనమాట. ఒక్కసారైనా మెట్ల ద్వారా వెళ్ళాలండి. నడవలేని వాళ్ళు శ్రీవారి మెట్ల నుంచే వెళ్ళొచ్చు, లేదంటే అలిపిరి మెట్ల నుంచి వెళ్ళడం ఇంకా మంచిగా అనిపిస్తుంది. యంగ్ ఉన్న వాళ్ళు, చేత అయిన వాళ్ళు అలిపిరి నుంచి వెళ్ళడం బెస్ట్ అండి. ఎక్కాం, మెట్లు ఎక్కి వెళ్ళాం, ఏడు కొండలు దాటుకొని వెళ్ళాం, ఏడు కొండల వాడి దగ్గరికి అన్నట్టు ఉంటుంది మనకు ఆ హ్యాపీనెస్. చెప్పలేం కదా. ఈసారి వచ్చినప్పుడు అన్ని ట్రిప్స్ కవర్ చేయాలి దీంట్లో అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. చూడండి, నాకైతే ఇప్పుడే దిగి నడుచుకుంటూ పోవాలని అంతా ఉంది, కానీ ట్రైన్స్ టికెట్ బుక్ అయ్యాయి. మళ్ళీ వన్ డే పడుతుంది కదా, వన్ డే పట్టకపోవచ్చు. మేము వెళ్ళినప్పుడు కొంచెం రష్ తక్కువ ఉంది కాబట్టి మేబీ 8 అవర్స్ 9 అవర్స్ అలా పట్టవచ్చు, లేదంటే మ్యాక్సిమం 12 అవర్స్, అంతకన్నా ఎక్కువ పట్టకపోవచ్చులే. మేము వెళ్ళినప్పుడు తక్కువ ఉన్నారు జనాలు. నేనేమన్నా కనిపిస్తాయేమో జనకాలని చూస్తున్నాను కానీ ఏం కనిపించట్లేదు. రిటర్నింగ్. ఇక్కడ నుంచి మనకు తిరుపతి వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇంకా తిరుపతికి వచ్చే ఇక్కడైతే ప్లాస్టిక్ వాడరండి మ్యాక్సిమం ఎక్కువ. గ్లాస్ వాటర్ బాటిల్ తీసుకోవాలి 60 రూపీస్కి. మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు 30 రూపీస్ మనకు రిటర్న్ ఇచ్చేస్తారు. మేము కింద స్టేషన్ దగ్గర విష్ణు నివాసంలో మళ్ళీ మాకు ట్రైన్ నెక్స్ట్ డే ఉంది కాబట్టి మేము కిందకి వచ్చేసి విష్ణు నివాసంలో రూమ్ తీసుకున్నాము. ఇక్కడ కూడా రూమ్ చాలా అంటే చాలా బాగుంది. ఇది 500 రూపీస్ అనుకుంటాను, 500 అనుకుంటా, 500 అండి.
ఇక్కడ కూడా కొంచెం లేట్గా అంటే రూమ్స్ అయిపోయేటివి, తొందరగా వచ్చినందుకు రూమ్స్ దొరికాయి. ఇక్కడ కూడా మనకు దర్శనం టికెట్స్ అనేటివి దొరుకుతూ ఉన్నాయి. కేవలం మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ అన్నారు కదా, నేను మధ్యాహ్నం చూస్తే మధ్యాహ్నం కూడా కొన్ని ఇస్తున్నారండి. సో మనకు రూమ్స్ దొరకకపోయినా ఇలా డార్మెటరీస్లో ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మధ్యాహ్నం నైట్ అన్నం ఉంటుంది, ప్రసాదం. అక్కడ తినేసి మనం ఇక్కడ ఉండొచ్చు ఇదే ఫ్లోర్లో. ఇవి ఒక ఫ్లోర్లో షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంటుంది, ఇంకో ఫ్లోర్లో డార్మెటరీస్, ఇంకో ఫ్లోర్లో ఇంకో 2 ఫ్లోర్స్ రూమ్స్. బాగుంటాయండి, చాలా బాగుంటాయి నీట్గా. చూడండి. ఇంకా ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనము, కింద చూసేసి ఇస్కాన్ అవన్నీ కూడా చూసి వచ్చాము. ఆ రూమ్ తీసుకొని మాకు నెక్స్ట్ డే ఉంది కాబట్టి ట్రైన్ మేము వచ్చిన రోజే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ ఇస్కాన్ క్లాసెస్ కూడా నడుస్తూ ఉంటాయి. మీరు ఇస్కాన్వి కూడా వినండి. భగవద్గీత యొక్క సారం కానీ దాంట్లో వచ్చే శ్లోకాలు కానీ అన్నీ బాగా వివరించి చెప్తారు. నేను ఇస్కాన్ కూడా కొన్ని వింటూ ఉంటాను అప్పుడప్పుడు క్లాసెస్, ఎందుకంటే మంచిగా అనిపిస్తాయి. మన లైఫ్ ఎలా ఉండాలి, ఎలా మనం నడుచుకోవాలనేటివి చెప్తూ ఉంటారు. మనకి అప్పుడప్పుడు స్ట్రైక్ అవుతూ ఉంటాయి ఆ ప్రవచనాలు. ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇది చేయాలా వద్దా అనుకున్నప్పుడు అవి మన మైండ్కి స్ట్రక్ అవుతాయి. ఇది వచ్చి విష్ణు నివాసం. విష్ణు నివాసం దగ్గరనే మనకు టెంపుల్ ఉంది, ఇందాక చూపించాను కదండి, ఆ టెంపుల్ ఉంటుంది. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా చాలా ఉంటాయి. మంచి మంచి షాపింగ్ చేసుకోవచ్చు, బ్యాంగిల్స్ కానివ్వండి చాలా ఉన్నాయి. ఇంకా మేము మళ్ళీ నైట్ అక్కడంతా చూసుకొని వచ్చాము కదండి. ఇక్కడ వచ్చేసరికి నైట్ అంతా నిండిపోయారు మొత్తం. మేము మార్నింగ్ 11కి అట్లా వచ్చినప్పుడైతే ఖాళీగా ఉండింది, ఇప్పుడు మొత్తం టోటల్గా నిండిపోతున్నారు. ఇది వచ్చేసి పైన రూమ్ దగ్గర అనమాట. ఇందాక చూపించింది కింద గ్రౌండ్ ఫ్లోర్. ఇది మేమున్న రూమ్ దగ్గర అనమాట.
అక్కడ రూమ్స్ ఉన్నాయి, అక్కడ రూమ్స్ ఉన్నాయి. బాగుంది, నీట్గా ఉంది. అంతా క్లీన్నెస్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి వ్యూ. అంతా రూమ్ దగ్గరనే అండి. వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, కూల్ వాటర్. మిగతా పైకి వచ్చి చూపించాను ఇందాక అది. చూసారా, నేను చెప్పాను కదా మధ్యాహ్నం పూట కూడా లభిస్తున్న టోకెన్స్ అని. చూడండి, ఇది భోజనం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సేవకు రావాలి, ఇది కూడా అనుకున్నాను. చూడండి, టోకెన్స్ ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు కింద. ఇంకా మళ్ళీ మేము నెక్స్ట్ డే రిటర్న్ అవ్వడానికి వచ్చేసాం ట్రైన్కి. విష్ణు నివాసంకి రైల్వే స్టేషన్కి ఒక ఎక్సలేటర్ నుంచి మనకు బ్రిడ్జ్లా ఉంటుంది చిన్నగా. మీన్ మన రైల్వే స్టేషన్లో ఎంత బ్రిడ్జ్ ఉంటుందో అంతే ఉంటుంది. ఈజీగా మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి మేము మా ట్రైన్ క్యాచ్ చేసి రిటర్న్ టు హోమ్. మొత్తానికి తిరుపతి ట్రిప్ 7 ఇయర్స్ తర్వాత ఫుల్ఫిల్ అయ్యిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ భగవంతుడిని మళ్ళీ కోరుకుంటున్నాను, మళ్ళీ రావాలని, ఈసారి మెట్ల ద్వారా రావాలి అని. మీరు కూడా తిరుపతికి వచ్చినప్పుడు ఇంతకన్నా ఎక్కువ ఆనందాన్ని పొందింటారని నేను అనుకుంటున్నాను.